ల్యాండ్ స్లైడ్ విక్టరీ దిశగా ఎన్డీఏ కూటమి వెళ్తోంది. దానికి సంబంధించి మొదటి అప్డేట్ మనం ఇస్తున్నాము. రెండు వందల ఆరు స్థానాల్లో ఎన్డీఏ కూటమి ఆధిక్యత ప్రదర్శిస్తుంటే ఎన్డీఏ కూటమికి డెబ్బై స్థానాలు మాత్రమే పరిమితమైన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ మ్యాజిక్ ఫిగర్ దాటి దాదాపుగా అరవై పైగా స్థానాల్లో ఇప్పుడు ఆధిక్యతను ప్రదర్శిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా మహారాష్ట్రలో ఏదైతే ల్యాండ్ స్లైడింగ్ విక్టరీ దిశగా వెళ్తాయంటూ సర్వే సంస్థలు కొన్ని అప్పుడు ఇప్పటికే అంచనా వేసే ఆ వైపుగా ఆ దిశగా ముందుకు వెళ్తుందని మనకు కనిపిస్తుంది. డబుల్ డిజిట్ డబుల్ సెంచరీ దిశగా మహారాష్ట్ర ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తోంది. ఎస్ మసారా గారు, double century double century digit.
sir ఇప్పుడు అదే అదే నేను అనేది డబుల్ సెంచరీ తీసుకెళ్తే ఇది కాంగ్రెస్ పార్టీకి తీవ్రమైన భంగపాటుగా చెప్పచ్చు. అంటే తిరిగి బీజేపీ ఆ లోక్సభ ఎన్నికల్లో తీవ్రంగా దెబ్బతింది, నూట యాభై ఒక్క స్థానాల్లో మహా అఘాడి కూటమి ఆ ఆధిక్యత కనపరిచింది అనే పరిస్థితి నుంచి కేవలం నూట ఇరవై ఎనిమిది స్థానాల్లో మాత్రమే గెలిచిన మహాయుతి, అంటే లోక్సభ ఎన్నికల ఫలితాలు అసెంబ్లీతో పోల్చినప్పుడు ఆ ఈ రోజు రెండు వందలకు పైగా స్థానాలు మ్యాజిక్ ఫిగర్ దాటమే కాదు, రెండు వందలు దాటడం అనేది కూడా బీజేపీ చేసిన పోల్ మేనేజ్ పోల్ మేనేజ్మెంట్ కూడా అనేక ఫ్యాక్టర్స్, మీరు అన్నట్టు ఇందాక చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారిని ప్రచారం తీసుకురావటం, లేదంటే నిరుద్యోగులకు కానీ, లేకపోతే పేదలకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ అనేక విధాలైన హామీలు ఇవ్వటం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా తెలంగాణ కర్ణాటకలో హామీలు ఇచ్చి నెరవేర్చలేదనే అంశాన్ని బలంగా తీసుకుపోవటం, నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు క్షేత్రస్థాయిలోకి వచ్చి ఆ విధంగా ఒక ప్రచారాస్త్రాలను సంధించడం, ఇవన్నీ కూడా అంటే రాహుల్ గాంధీ నాయకత్వానికి కూడా ఇప్పుడు ఒక సవాలుగా కనిపిస్తా ఉంది.
Yes,
హర్యానా కానీ ఇక్కడ కానీ తీసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏ విధంగా అధికారంలోకి రా రాగలదనేది కూడా ఈ ఎన్నికల ఫలితాలు ప్రశ్నార్థకంగా మార్చిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది.
అసలు ఇరవై తొమ్మిది దాకా ఉంటారా? ఇరవై ఏడు ఇరవై ఏడుకి సెమీఫైనల్స్ అని మనం మాట్లాడలేము.
అంటే ఖచ్చితంగా అండి, అంటే ఇప్పుడు ఇప్పుడు అట్లా అంటే రెండు వేల పద్నాలుగులో నలభై నాలుగు ఉంది, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చేసి యాభై యాభై నాలుగు స్థానాలు, యాభై రెండు స్థానాలు పైగా ఉంది, ఆ తర్వాత తొంభై తొమ్మిదికి కూడా వచ్చింది. కాబట్టి ఇంకా వాళ్ళు డెవలప్ అవుతారనే ఆశతోనే ముందుకు వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది మనకి.
అవును, ఎస్ ఎస్ ఎస్
సో ఇప్పుడు కొద్దిగా వాళ్ళకి ఒక ఒక ఊరటనిచ్చే అంశం ఏంటంటే ఒక నలభై నలభై ఒకటి దగ్గర జార్ఖండ్ లో రావడం అనేది కాంగ్రెస్ పార్టీ కొద్దిగా ఊరటనిచ్చే అంశం కల్పిస్తుంది. అది తుది ఫలితాలు వస్తే కానీ దానికి చెప్పలేని పరిస్థితి ఉంది.
కాదు, yes yes thank you very much Mastan Rao గారు.
Thank you అండి.
శ్రీనివాస్ రెడ్డి గారు, సో అంటే రెండు వందల దాటంలో ఆ ఫిగర్ను దాటడం అన్నదే ఒక రకమైన పరిస్థితి.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్.
అంటే ఇప్పుడు ఏదైతే విశ్లేషించే నేపథ్యంలో కూడా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా పుంజుకుంటోంది. ఆ పుంజుకున్న ఆ పరిణితి అట్లే కంటిన్యూ అవుతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తారు అన్న ఒక ఆశను అయితే అందరిలో కల్పించారు. కానీ బట్ ఇప్పుడు ఒక్కో రాష్ట్రం ఒక్కో రాష్ట్రం చేజారుతుందా? హర్యానా ముఖ్యంగా మొన్న, ఇప్పుడేం మహారాష్ట్ర, ఇలాంటివి చూస్తున్నప్పుడు అటువైపుకి వెళ్ళ వెళ్ళే అవకాశం ఉందా అన్న ఒక అనుమానం అయితే చాలా మందిలో వ్యక్తమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఏమంటారు?
గుడ్ మార్నింగ్ అండి Raj News ప్రేక్షకులకు, అదేవిధంగా యాంకర్ గారికి, మస్తాన్ రావు గారికి, అక్కడ ఉన్న ప్యానల్ వారికి. ఇప్పుడు ఏంటంటే అండి, నేను ఒకటే అంటున్నాండి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నాకు వీళ్ళ పోలింగ్ ని ట్యాంపరింగ్ మీదే బాగా డౌట్ వస్తుంది. ఫస్ట్ నుంచి కూడా మొన్న జరిగింది మనం కూడా చూసాము.
ఇంకా ఏదో ఇప్పుడు అదే అనుకున్నా, ఇంత ముందు కూడా ఆయన మాట్లాడిపోయిండు.
ఖచ్చితంగా నేను నేను చెప్తున్నానండి, ఎందుకు ఎందుకంటే యూరోపియన్ కంట్రీస్ రెండు వందల ఏడు మెజార్టీ రావడానికి వాళ్ళు ఏం చేశారంటే, దేశాన్ని ఏం చేశారు, ఆ రాష్ట్రాన్ని ఏం చేశారని మనం అనుకున్నాం జనరల్.
ఇప్పుడు ట్యాంపరింగ్ తెలంగాణలో గెలిచినప్పుడు ఏమన్నారు సార్? Sorry, just for
Congress party అయినా కూడా నేను చెప్తున్నానండి, ఇప్పుడు పార్టీ పరంగా కాదు, దేశ భవిష్యత్తు కోసము. ఇవాళ ఎవరికి ఇక్కడ మనకు మోట దానికి ఇప్పుడు మిషన్స్ కి అంటే ఓటింగ్ మిషన్స్ కాను కాంగ్రెస్ పార్టీ కూటమికి ఎన్నికలు జరిగినట్టే ఉంది ఇక్కడ. ఇప్పుడు ఓటింగ్ మిషన్ మన చేతులు ఉంది కదా అనే కాడికి పోయింది. ఇప్పుడు నాకైతే ఏంటంటే ఇంత ఎట్లొచ్చింది అసలు మనం అర్థం చేసుకున్నాం. ఎవరికి రెండు వందల ఏడు స్థానాల్లో చేయడానికి ఏం చేశారు, దేశానికి ఏం చేశారు?
మరి జార్ఖండ్
జార్ఖండ్.
జా అంటే అంటే
ఇప్పుడు మీరు చూడండి, ఎవరన్నా పోటాపోటీ ఉంటుంది ఇన్ని. అక్కడ ఇంకొకటి మీరు గమనించండి సార్, ఇంకొకటి ఏంటంటే అక్కడ ఎన్ని పార్టీలు ఉన్నాయి? కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ నాయకత్వంలోని మరి అదేవిధంగా శివసేన ఉద్ధవ్ థాకరే గ్రూప్ ఉంది, అదే నేషనల్ ఆ మరి ఎన్సీపీలో శరద్ పవార్ గారి గ్రూప్ ఇది ఒకటైతే, బీజేపీలోనేమో అక్కడ షిండే వర్గం ఒకటి, మరి అది అజిత్ పవార్ వర్గం ఒకటి. అంటే ఆరు పార్టీలు ఇక్కడ, ఆరు పార్టీలు కాక మళ్ళీ మహారాష్ట్రలో మన అంబేద్కర్ గారి మనవడు కూడా చాలా స్ట్రాంగ్ ఉంది, ఎంఐఎం కూడా ఇప్పుడు ఔరంగాబాద్ గెలిచేదాకా వాళ్ళ మెజార్టీ కూడా ఉందని అంటున్నాం మనం.
అవును,
ఎనిమిది పార్టీలు దగ్గర దగ్గర ఈ రాష్ట్రం, నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఒక రాష్ట్రంలో ఎనిమిది పార్టీలకు హోరాహోరీ పోరు ఎక్కడ జరగలేదు.
ఎస్.
మరి ఎనిమిది పార్టీల మధ్య జరుగుతున్నప్పుడు ఇంత ఎట్లా అసలు రెండు వందల ఏడు హౌ అనేది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మార్నింగ్ నుంచి చూస్తున్నాను, నేను ఎనిమిది గంటల నుంచి కూడా చూస్తున్నాను, అసలు ఇంత ఎట్లా సాధ్యపడుద్ది? మనం ఏంటంటే ఇక్కడ పార్టీలకు సంబంధించింది కాకుండా నేను ఒక రీసెర్చ్ స్కాలర్గా లాలో పిహెచ్డి ఒక రీసెర్చ్ స్కాలర్గా చెప్తాను, ఎట్లా సాధ్యపడుతుంది, ఈ దేశం ఎటుపోతుంది కూడా నాకు అర్థం కావట్లేదు. అంటే ఒక దానికి ఒక లిమిట్స్ ఉంటుంది. ఇవాళ లాస్ట్కి వచ్చే వరకే ఏముంది మొత్తము అట ఓ క్రికెట్ మ్యాచ్ ఆడేటప్పుడు ఆటగాళ్ళు కాదు మనకు అనుకూలంగా ఉండాల్సింది ఎంపైర్ అంటే అయిపోయింది ఇప్పుడు లాస్ట్ పరిస్థితి. ఇవి చాలా అనుమానాస్పదాలకు చాలా తావించేటట్టుగా ఉంది. ఇప్పుడు ఎవరు అసలు ఎంత వన్ వేలో అట్లుంటుంది ఆయన ఎక్కడన్నా అసలు ఎంతవరకు చూసాము మనం, ఎక్కడ చూసాము?
కానీ ఆ ఫ్రాక్షన్ కదండి ఇప్పుడు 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 అదే ఎస్.
మూడు కూటమి అది.
అంటే నేను ఏమంటానంటే
ఇప్పుడు ఎంత దీనికి ఒక లిమిట్స్ ఉంటాయండి, మెట్స్ అండ్ బండ్స్ ఉంటాయి, దీనికి కూడా ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. రెండు వందల ఏడు ఇప్పుడు మన టీవీలో రెండు వందల ఏడు అని కనిపిస్తుంది, ఎట్లా సాధ్యపడుతుంది అది?